శ్రీ రేణుపాయల్ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ గురూజీ పురుష వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు కూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది టి రండి ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి వెల్కమ్ టు అవర్ ఛానల్ గురు భగవాన్ యొక్క అనుగ్రహంతో ఈ వారికి మహదశ రాబోతోంది రాశిలో గురు భగవానుడు ఉంటే సకల సంపదలు కలుగుతాయని చెప్తారు ప్రస్తుత గురు భగవానున్ మే రాశిని సంసరిస్తున్నాడు ముఖ్యంగా వృషభ వెళ్ళబోతూ ఉన్నాడు దాంతో కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతోంది నవగ్రహాలలో గురు భగవానుడు శుభప్ర శుభప్రదుడు సంపద శ్రేయస్సు సంతాన వివాహ అదృష్ట పురోగతికి కారకుడు సంవత్సరానికి ఒకసారి తన స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాడు గురు భగవానుడు అన్ని కదలికలు మొత్తం పన్నెండు రాశులను ప్రభావితం చేస్తాయి గురు భగవానుడు కొంత ప్రయాణం వల్ల మే నుంచి ఈ రాశుల వారికి అదృష్టం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మే ఒకటి నుంచి కూడా ఈ రాశుల వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులను చూస్తారని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ రా ఈ రాశుల వారిపై కనక వర్షం కొరవబోతూ ఉంది గురువు భగవానుడు ఈ రాశుల వారికి తిరిగి అదృష్టానికి కారకంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు దేవుగురువు ప్రత్యేక ఆశీస్సులు వలన కొత్త సంవత్సరం వారికి ఆర్థికంగా అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు దేవగురువు బృహస్పతి ప్రత్యేక స్థానం ఉంది జ్ఞానం గురువు పిల్లలు అన్ అన్య విద్య మతపరమైన పనులు పవిత్ర స్థలాలు సంపద దాతృత్యము ధర్మం మరియు వృద్ధి మొదలైన వారికి దేవగురు బృహస్పతి బాధ్యత వహించే గ్రహంగా చెప్పబడింది ఇరవై ఏడు నక్షత్రాల్లో పునర్వసు విశాఖ పూర్వభద్ర రాశులకు బృహస్పతి అధిపతి ప్రస్తుతం దేవగురువు బృహస్పతి మేసరాశులు సంచారం చేస్తూ ఉన్నాడు రెండు వేల ఇరవై నాలుగులో బృహస్పతి రాశిని మార్చుతాడు బృహస్పతి రాశి మార్పు కారణంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము కొన్ని రాశుల వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది ఈ రాశుల వారికి లక్ష్మీదేవి యొక్క ప్రత్యేక ఆసక్తులు ఉంటాయి రెండు వేల ఇరవై నాలుగులో దేవగురువు ఏ రాశుల వారికి అనుగ్రహాన్ని ఇవ్వబోతున్నాడో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియోనైతే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి మేషరాశి వారికి మేషరాశి జాతకులకు ఈ యొక్క కొత్త సంవత్సరం చాలా శుభప్రదంగా ఉంటుంది మీరు లక్ష్మీదేవి నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలను పొందుతారు అకస్మాత్తుగా కుటుంబం నుంచి శుభవార్తలన్ను అందుకోబోతు ఉన్నారు మీ యొక్క పనిలో విజయం సాధిస్తారు ద్రవ్య లాభాలు ఉంటాయి ఇది ఆర్థిక అంశాన్ని బలోపేతం చేస్తూ ఉంటుంది వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది అదృష్టం కూడా మీ వైపే ఉంటుంది శంకరుని యొక్క అనుగ్రహంతో మీ జీవితం ఎంతో అద్భుతంగా మారిపోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ యొక్క జా జా జాతులకు ధనుసు తొమ్మిది తొమ్మిదవింట్లో అంగారక గ్రహం సంచారం చేస్తూ ఉంటుంది మీకు ఈ యొక్క సంయోగం ప్రయాణాలు ప్రారంభించే సామర్థ్యాన్ని సూచిస్తుంది ముఖ్యంగా కీర్తి పెరుగుదల ఉంటుంది బృహస్పతి మీ మొదటి ఇంట్లో ఉంటాడు మీ ప్రేమ జీవిత వైవాహిక వ్యవహారాలు వ్యాపార ప్రయత్నాలు మరియు ఆధ్యాత్మిక అన్వేషణలు బలాన్ని ఇస్తాయి తద్వారా మీ డొమైన్లో అనుకూలమైన ఫలితాలను పోస్తాయి బృహస్పతి మే ఒకటి తర్వాత మీ ఇంటికి మారడం అభివృద్ధి దిశగా ఉంటుంది ఆర్థిక వృద్ధి మరియు స్థిరత్వానికి సంభావ్యతను సూచిస్తుంది సంవత్సరం ప్రారంభము రాజయోగం లాంటి సూ సూచనలు ఎన్నో ఉన్నాయి అవకాశాలు పూర్తిగా ఉపయోగించుకోవాలని తెలియచేస్తూ ఉన్నాము ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతు ఉన్నాయి ఏదేమైనప్పటికీ కూడా ఏ పనిలోనైనా విజయం మీదే అవుతుంది వడిదొడుకులన్నీ కూడా తొలగిపోతాయి పారదర్శకత కొనసాగుతుంది ప్రాముఖ్యత ముందుకు వెళ్తారు ఈ యొక్క ప్రేమ బలపడుతుంది ముఖ్యంగా మీ పదకొండు ఇంట్లో ఉన్న పదివింట్లో అధిపతి శని కూడా వృత్తి జీవితంలో స్థిరత్వాన్ని ప్రదర్శిస్తాడు గణనీయమైనటువంటి పురోగృద్ధి అవకాశాలు ఉన్నాయి విద్యార్థులు వేగవంతమైనటువంటి అభిజ్ఞాభివృద్ధిని చూస్తారు విద్యా విషయక విజయాన్ని నిన్నో చూస్తారు బృహస్పతి మార్గదర్శకత్వం మీ మెరుగైన అభ్యాస అనుభవానికి దోహదపడుతూ ఉంటుంది జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులు మీకు ఉన్నాయి ఏ పని ప్రారంభించినా ఆ పనుల మీదే విజయం అవుతుంది ప్రతి పనులను కూడా విజయ సంకారావన్ని మీరు మోగించబోతున్నారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు కాలం గడిచే కొద్దీ కూడా వ్యాపార ప్రయత్నాలు కూడా అభివృద్ధిలోనికి ఉన్నాయి అదృష్టం పట్టిపోతున్న తర్వాత రాసి మిథున వారు ఈ రాశి వారికి ఒక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అభివృద్ధిలోనికి ఉన్నారు ఎన్నో శుభవార్తలు వింటారు ధనలాభం కూడా ఉంది మీ యొక్క గౌరవం మర్యాదలు పెరుగుతాయి ఇంట్లో ఆనందము ఉంటుంది ఈ యొక్క ప్రారంభము ఈ మీకు ఉద్యోగపరంగా చాలా ముఖ్యమైనవిగా ఉండబోతుంది నూతన సంవత్సరము నూతన అవకాశాలు మీకు ఉంది ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి పనిలో కూడా విజయం సాధించడానికి మీరు కష్టపడే అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యులతో గడుపుతారు మీరు మీ జీవిత భాగస్వామి పట్ల మద్దతు కూడా లభిస్తుందని జ్యోతిష్య నిపుణులు తెలియచేస్తూ ఉన్నారు ఈ రాశి వారికి వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతు ఉన్నారు బృహస్పతి అనేక విజయాలు మీకు కలిగిస్తుంది ఆర్థిక స్థితిని గణనీయంగా ఉంటుంది ప్రేమ విషయాల్లో కూడా అప్యాయతలు కూడుకుని ఉంటాయి వైవాహిక బంధాలలో సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి అధిపతి ముఖ్యంగా ఈ రాశి వారికి అదృష్టాన్ని అధిపతి అయిన శని కూడా వ్యూహాత్మక స్థానం ఈ అదృష్టాన్ని విస్తరించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది బృహస్పతి యొక్క అద్భుతమైనటువంటి సంచార స్థితిగతులు మీ యొక్క బంధాలు బాంధాలు బాంధవ్యాలు బలపడతాయి మీరు ప్రేమ మరియు వివాహ విషయాల్లో కూడా విజయం సాధిస్తారు ఉద్యోగ బదిలీలు ఉండబోతూ ఉన్నాయి యొక్క వృత్తిపరమైనటువంటి డొమైన్లో జాగ్రత్తగా ఉండండి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఉన్నారు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా అద్భుతంగా ఉండబోతూ ఉంది బృహస్పతి మీకు అద్భుతమైన ప్రయోజనాలను ఇస్తాయి ఎన్ని ఉన్నా అన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు అదృష్టం పట్టబోతున్నటువంటి తరువాత రాశివారు కన్యా రాశివారు ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్నో శుభ ఫలితాలు లభిస్తాయి మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు మీరు మీ యొక్క ఉద్యోగాన్ని మారడానికి పరిగణిస్తారు వ్యాపారంలో లాభసాటి అవకాశాలు ఉన్నాయి మీరు పనిలో విజయం సాధిస్తారు ఆర్థికంగా కూడా లాభాలు పడే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి అవకాశాలు ఉన్నాయి మీ జీవిత భాగస్వామితో సమయం గడపండి ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండండి ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి జాతకులకు కొత్త సంవత్సరము ప్రత్యేకమైనటువంటి యోగాలు మీరు చూడబోతూ ఉన్నారు ఈ యొక్క బృహస్పతి యొక్క సంచార స్థితిగతుల కారణంగా వివిధ ప్రయత్నాల్లో కూడా ఎన్నో విజయాలను సాధిస్తారు పిల్లలకు సంబంధించి సంతోషకరమైనటువంటి వార్తలు వినడానికి అవకాశం ఉంది ముఖ్యంగా సంవత్సరం పొడవునా కూడా మీకు అదృష్టమే కలిసి ఉంది మీ భావోద్వేగాలు నైపుణ్యంగా నిర్వహించడం మీకు చాలా అవుతుంది ప్రతి పనిని కూడా సమర్థవంతంతో మీరు ఉన్నారు చేసే ప్రతి పనిలోనూ కూడా మీదే విజయం కాబోతుంది ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఉన్నారు తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెట్టబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు కొత్త సంవత్సరము బృహస్పతి యొక్క సంచార స్థితిగతులంతటి అదృష్టాన్ని ఇవ్వబోతుంది వృచ్చిక రాశివారు ఈ రాశి వారికి కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాశి వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది మీరు ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు కొత్త కొత్త ప్రాజెక్టులు మీ ముందుకు వస్తాయి కుటుంబ వాతావరణము బాగుంటుంది మీరు ఏ పని చేసిన లాభం ఉంటుంది మీరు శంకర్ నుంచి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందుతారు ఈ సమయం ఉద్యోగం మరియు వ్యాపారానికి వరం కంటే తక్కువ కాదు ఆర్థిక కోణం కూడా బలపడుతుంది గౌరవం మరియు స్థానం మరియు ప్రతిష్టలు పెరుగుతాయి వైవాహిక జీవితం కూడా ఎంతో ఆనందంగా అద్భుతంగా ఉండబోతుంది ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధించబోతు ఉన్నారు రుచికి రాసే వారికి యొక్క సంవత్సరము బృహస్పతి యొక్క సంచార స్థితిగతులు మంచిగానే ఉండబోతూ ఉన్నాయి ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు కఠినమైనటువంటి పరిస్థితులను కూడా ఎదుర్కోబోతూ ఉన్నారు అద్భుతమైన విజయాలు మీ కళ్ళతో మీరు చూసేటటువంటి కాలం వృత్క రాశి వారికి రాబోతుంది ధనుసు రాశి వారు ఇక ధనుసు రాశి వారికి కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నో శుభ ఫలితాలను చూడబోతూ ఉన్నారు ఉద్యోగ స్థలం నుంచి కొన్ని శుభవార్తలు అనుకుంటారు కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది మీకు సంవత్సరం ఆఖరిలో ఎన్నో శుభవార్తలు వింటారు అదృష్టం మీ వైపునే ఉంటుంది ఆర్థిక కోణం బలంగా ఉంటుంది వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది ధార్మిక ఆధ్యాత్మిక క్రా కార్యక్రమాల్లో కూడా పాల్గొనబోతూ ఉన్నారు కొత్త సంవత్సరము కొత్త కొత్త అవకాశాలని మీకు ఇవ్వబోతుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఉన్నారు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మేము మిమ్మల్ని ఎంతో అద్భుతమైనటువంటి శిఖరాల వైపు నిలబెడుతూ ఉంటుంది ఉద్యోగుల ప్రమోషన్లు కొత్త కొత్త ప్రాజెక్టులు మీ ముందుకు వస్తాయి కుటుంబ వాతావరణం బాగుంటుంది మీరు ఏ పని చేసిన లాభాలు ఉంటాయి ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలు ఆ శివుడి యొక్క ఆశీర్వాదాలు మీపై ఉండబోతున్నాయి ఉన్నాయి కొంత ఒక గొప్ప స్థానాన్ని ఏర్పరచుకుంటారు వీడియో నచ్చి లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి